ఆకు పండాకు పడడం వల్ల మేము ఇట్లా పై పైకి కోసినాము. ఇలా పై పైకి కోసి వేసినాము పురుగులకు. ఇప్పుడు చూడు, ఆ కోసిన దాంట్లను కొట్టేస్తున్నాము, కిందికి కొట్టేస్తున్నాము, ఇట్లా కిందికి కొట్టేస్తున్నాము. ఇట్లా పై పైకి కోసినామా, ఇట్లా పైకి పండాక పురుగులకు వేయకూడదని ఇప్పుడు మళ్ళా కిందికి కొట్టేస్తాను. బాగా దోడ కొట్టేస్తా కిందికి కిందికి. ఇట్లా ఇట్లా అయిపోయింది మాకల్లా, పండాకు పడిపోయింది. కొందరికల్లా ఆకే పెరగడంలే, అట్లయినది చూడండి ఇట్లా. ఎందుకంటే ఇప్పుడే కొట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోతే అది పెరగడం, ఆకు పెరగదు మళ్ళీ లేట్ అయితే. అందుకోసం ఓ పక్క పంట వేస్తా అంటే ఓ పక్క కొట్టేస్తా వస్తాను. అట్లా చూడండి ఎంత బాగా కొట్టేస్తాము.